Hi friends, my channel Hariprasad Harivillu. ఇదిగోండి ఇక్కడ సంతలో కొండ వెదురు కొమ్ములకు మంచి ఆ, డిమాండ్ ఉందండి. ఇది ముఖ్యంగా తాడికొండ పైన ఉండే వామాసి, ఏడీజే భద్ర ఆ- అలాంటి దగ్గర నుంచి ఈ వెదురు ఎక్కడైతే ఉంటుందో ఆ వెదురు పొదల నుంచి ఆ కొమ్ముల్ని ఆ, స్- ఆ, తీసి దాన్ని పల్చగా రివర్స్లో చెక్కి ఇవి ఇక్కడ తీసుకొస్తారండి. వీటికి సంతల్లో చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. ఆ, ఇది చక్కగా కూర చేసుకుంటారు. ఒకప్పుడు గిరిజనులు చేసేవారు. ఇప్పుడు దాని మైదాన ప్రాంతాలు చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాన్ని మైదాన ప్రాంతాల్లో కూడా చక్కగా చేసుకుంటున్నారు. ఆ ఎలా చేస్తారనేది తర్వాత ఒక వీడియో ద్వారా తెలియజేస్తాను, చూడండి. అక్కడ ఆ, ఒక అమ్మాయిలు ఎంత చక్కగా వాటిని కొనుక్కుంటున్నారో. చాలా చాలా డిమాండ్ ఉందండి. ప్రత్యేకంగా కొంతమంది ఈ సంతలకి ఈ వెదురు కొమ్ములు కొనడానికి వస్తారండి. ఆ విధంగా ఇక్కడ కొంటారు. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.